హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న తొలి ఏకాదశి అయిపోయింది కదా, అందుకని ఉపవాసం, నిన్న ఉపవాసం ఉంటాం కదా మనం. తొలి ఏకాదశి పండగకి శివరాత్రికి ఒకరోజు మొత్తం ఏం తినకుంటుండి తెల్లారి ఒక పొద్దు విడవడం ఉంటుంది కదా. అందుకనే మనం నిన్న ఏకాదశి కాబట్టి ఈరోజు తెల్లారి ఇట్లా దేవుడికి పూజ చేసుకున్న తర్వాత వంట రెడీ చేసుకుంటాం. ద్వాదశి వచ్చేసరికి మనం వంట రెడీ చేసుకొని తినేసేయాలన్నమాట పొద్దున్నే. అందుకనే కొంతమంది అయితే ఆ రోజు మొత్తం ఇక ఏకాదశికి ఏం తినకుంటుంటారు. ఉండలేని వాళ్ళు అంటే ప్రెగ్నెన్సీ, పిల్లలకు పాలు ఇచ్చే వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు కదా, మందులు అవి వేసుకునే వాళ్ళు అయితే ఏమన్నా తింటారు. ఉండగలిగే వాళ్ళమైతే దాదాపు మన పొట్ట కంప్లీట్గా ఏం తినకుంటుంటే మంచిది ఆరోగ్యానికి కూడా. సంవత్సరంలో ఒకరోజు అట్లా ఉంటే మనకు మంచిది హెల్త్కి కూడా. అంటే ఓన్లీ లిక్విడ్స్, పాలు ఏమన్నా ఒక రెండు అట్లా రెండు ఏమన్నా ఫ్రూట్స్ తింటే మంచిది. ఇప్పుడైతే ఏకాదశి ఒక పొద్దు కోసమని నేను పెసరపప్పు అన్నమును పచ్చిపులుసు, పప్పు అన్నమును పచ్చిపులుసు వేసుకుంటున్నా. పప్పు బియ్యానికి మనం ఒక గ్లాసు పప్పు బియ్యానికి హాఫ్ గ్లాసు పప్పు పోసి, ఇప్పుడు గ్లాసున్నర అవుతుంది కదా, రెండు కలిపి మనం 3 గ్లాసుల వాటర్ పోసి రైస్ పెట్టుకోవాలి. కుక్కర్లో అయితే 3 విజిల్స్ వచ్చాయంటే మనకు అన్నం పప్పు రెండు కలిపి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఉడుకుతుంది. ఈలోపు మనం పచ్చి పులుసు వేసుకుందాం. ఇట్లా చింతపండు కొంచెం తీసుకొని నానేసుకోవాలి మంచిగా. నానేసిన తర్వాత ఇట్లా రసం తీసుకొని రెడీ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు రసంలో మనం ఒక 4-5 పచ్చిమిర్చి, ఇటు సైడ్ మనకు రైస్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. అన్నం అయింది. ఇప్పుడు చారులోకి ఒక 4-5 పచ్చిమిర్చి ఇట్లా గ్యాస్ పైన కాల్చుకోవాలి. పచ్చిపులుసుకి అట్లా కాల్చుకుంటేనే మంచిగా ఉంటుంది. మనకు చారు బాగా చిక్కగా కాకుండా బాగా పుల్లగా కాకుండా చూసుకొని ఈ క్వాంటిటీలో కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 పచ్చిమిర్చి, ఇవి కారం ఎక్కువ ఉన్నాయండి అందుకని 5 పచ్చిమిర్చి మంచిగా ఇట్లా కాల్చి గ్యాస్ మీద రోట్లో వేసి దంచుకోవాలి. రెండు సైడ్లో మంచిగా కాలనివ్వాలి. కాలిన తర్వాత రోట్లో వేసి దంచుకుందాం. మనం ఉపవాసానికి కాబట్టి ఎల్లిపాయలు అట్లా ఏమి వేయలేదు, చారులో కూడా ఉల్లిగడ్డలు అట్లా వేయలేదు. అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్తారు కదా ఉపవాసం అప్పుడు ఉల్లిపాయలు ఎల్లిపాయలు తినద్దు అని, అందుకనే మిర్చిలో ఉప్పును జీలకర్ర వేసి మంచిగా దంచి చారులో వేసి పోపు పెడితే అయిపోతుంది మనకు. మిక్సీలో అయితే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది, అందుకనే ఇట్లా చిన్న రోళ్ళు వేసి దంచుకుంటే మనకు తొందరనే దంగుతుంది కాబట్టి మంచిగా దంచి ఈ పేస్టును చారులో వేద్దాం. ఇంత సింపుల్గా మనకు పప్పు అన్నమును ఇటు మనకు పచ్చి పులుసు రెడీ అయిపోతుంది.
ఈ పప్పు అన్నం అయితే మంచిగా చిన్నపిల్లలు, సంవత్సరం అట్లా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మంచిగా నెయ్యి వేసి తినిపిస్తే మంచిగా తింటారు ఇష్టంగా. ఈ చారులో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఈ చారుని పోపెట్టుకోవాలి. మనం మిర్చిలు వేసిన ఉప్పు సరిపోతుంది. పోపు కోసం కూడా ఒక చిన్న కడాయి పెట్టుకొని కొంచెమే ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కళ్యామాకు వేసుకోవాలి. ఇట్లా పోపు అంతా రెడీ అయిపోయాక చారులో కలిపిస్తే అయిపోతుంది. 10 అంటే 10 నిమిషాల్లో మనకు పప్పు అన్నమును పప్పు బియ్యమును ఇటు మనకు చారు రెండు రెడీ అయిపోతాయండి. ఇంత సింపుల్గా వంట అయిపోతుంది. ఓన్లీ పప్పును చారుతో తినలేమనుకుంటే ఏమన్నా కర్రీ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. ఏకాదశి ఉపవాసం కోసం పప్పు బియ్యమును పచ్చి పులుసు ఇట్లా రెడీ చేసుకున్నా. ఏకాదశి అంటేనే మనకు మంచి హెల్త్ కోసం కదా. ఒకరోజు మొత్తం ఏం తినకుండా ఖాళీ కడుపుతూనే ఉంటాం కాబట్టి తెల్లారి ఇట్లా లైట్గా రైస్ వేసుకొని తింటే మంచిది. ఎట్లాగో సాయంత్రం తింటాం కాబట్టి హెవీగా కాకుండా మామూలుగా ఇట్లా లైట్గా ఏమన్నా వండుకొని తినాలి. Thank you for watching.